ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. సామెత ముత్యాలు అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానం కొరకు సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుకుందాం. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము. నేడు క్రైస్తవులలో కొంతమంది ఉదారవాదులుగా తయారవుతున్నారు. యేసు ప్రభు నాటి కాలంలో సద్దూకయ్యులు అనే తెగ ప్రజలు ఉండేవారు. వీరు అప్పటి పాలస్తీనా దేశములోని జనాభాలో నాలుగు వేల మంది వరకు ఉన్నారు. వారు రాజకీయంగా పలుకుబడి కలిగిన వారు. వీరు పునరుద్ధానమును నమ్మరు, అతీత శక్తులను నమ్మరు, అనగా అద్భుతములను నమ్మరు. నేడు కూడా అనేక మంది ఉదారవాద క్రైస్తవ్యాన్ని అనుసరిస్తున్నారు. అద్భుతములను నమ్మరు, స్వస్థతలను నమ్మరు, వారి దేవునిపై విశ్వాసముంచరు. ప్రియులారా, ఇక్కడ సొలొమోను పూర్ణ హృదయముతో యెహోవా మీద నమ్మకముంచుము అని తెలియచేస్తున్నాడు. మనము దేవునిని సంతోషపరచాలంటే ఆయనను సంపూర్ణంగా నమ్మాలి. ఆయన మన నమ్మికకు పాత్రుడు. ఎందుకంటే ఆయన ఎప్పుడూ తప్పు చేయడు, ఇచ్చిన మాట తప్పడు. గనుక మనందరము మనలను మనము సంపూర్ణంగా ఆయన హస్తాలకు అప్పగించుకోవాలి. బెర్నిమే అనే బైబిల్ అనువాదకుడు ఒకసారి ఇలా రాశాడు. నేను మొట్టమొదట విమానపు పైలట్గా తర్ఫీదు పొందుచున్నప్పుడు మాకు తర్ఫీదునిచ్చే ట్రైనరు ఒక మాట చెప్పాడు. విమానాన్ని నడుపుతున్నప్పుడు మీరు విమానపు ఉపకరణాల్ని నమ్మండి. మీ సహజ ప్రవృత్తులు, మీ స్వంత ఆలోచనలు కొన్నిసార్లు మిమ్మలను మోసపరుస్తాయి. నీవు విమానాన్ని నడుపుతున్నప్పుడు దక్షిణ దిక్కుగా పయనిస్తున్నట్లు నీకు అనిపిస్తుంది. అలాంటి సమయాల్లో దిక్సూచి తూర్పుగా పయనిస్తున్నట్లు చూపితే నీ ఆలోచనను నువ్వు నమ్మకుండా నీవు దిక్సూచిని నమ్మాలి. అలాగే కొన్నిసార్లు విమానము సుడులు తిరిగే పొగమంచులో పయనిస్తున్నప్పుడు, ఆ పొగమంచు చేత విమానము ఆవరించబడినప్పుడు, కొన్ని బలమైన వాయువులు ఆ విమానాన్ని తాకినప్పుడు విమానము కృంగిపోతున్నట్లుగా నీకు అనిపిస్తుంది. అలాంటి టైములో నీవు కంట్రోలుతో దానిని వెనక్కు లాగాలన్న శోధనను నువ్వు ఎదుర్కొంటావు. అయితే ఆ సమయములో నీ ఆలోచనలను కాకుండా విమాన ఉపకరణాలను నీవు చూడు. అవి సమాంతరంగా పయనిస్తున్నాయని నీకు తెలియచేస్తున్నప్పుడు నీవు వాటినే నమ్ము. అంతేగాని నీకు కలుగుతున్న భ్రాంతిని నమ్మి విమానపు కంట్రోలుతో దానిని వెనక్కు తిప్పాలని ప్రయత్నం చెయ్యకు. అలా త్రిప్పినప్పుడు విమానము నీ స్వాధీనములో లేకుండా అదుపు తప్పుతుంది, విమానము కూలిపోయే ప్రమాదం ఉన్నది. గనుక విమానపు పైలట్లందరూ విమానపు ఉపకరణాలనే నమ్మండి అని ట్రైనర్ చెప్పిన విషయాలను బెర్నిమే రాసుకొచ్చాడు. ప్రియులారా, పైలట్లు ఉపకరణాలను నమ్మినట్లు మనము దేవుని వాక్యాన్ని నమ్మాలి, దేవుణ్ణి నమ్మి తీరాలి. మన ప్రవృత్తులు, మన భ్రాంతులు, మన ఆలోచనలు హ్రస్వదృష్టి వల్ల ఆకస్మికంగా కలిగినటువంటి అనుభూతులు, మన జీవితం తలక్రిందులైపోయినట్లు, ఇక ఆశ లేనట్లు, ఇక మనం అధోగతి పాలైనట్లు, ఇక మనం జీవించటం వ్యర్థము అన్నట్లుగా నీ ఆలోచనలు నిన్ను భ్రమపరుస్తాయి. అటువంటి సమయాల్లో దేవుని నమ్మినప్పుడు దేవుడు ఏమీ పర్వాలేదు అని నీకు బోధిస్తాడు. కనుక నిన్ను నీవు చూసుకోకుండా, నీ ఆలోచనలను ఆధారం చేసుకొని భయపడకుండా దేవుని వాక్యాన్ని నమ్మి ముందుకు వెళ్ళాలి. నా ప్రియ తమ్ముడు, చెల్లి, నీలో ఉన్న భ్రాంతిని బట్టి ఆందోళన చెందవద్దు. దేవుని వాక్యంపై నమ్ము. ముదమి వచ్చు వరకు ఆయన నిన్ను ఎత్తుకునే దేవుడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నేడు క్రైస్తవులలో కొంతమంది ఉదారవాదులుగా తయారవుతున్న సందర్భాలలో మేము నిన్ను నమ్మి, నీ వాక్యమును నమ్మి జీవించుటకు సహాయము చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.